Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణం శ్రీకాళహస్తి రోడ్లోని ఈఎస్ఐ వైద్యశాల డయాగ్నోస్టిక్స్ సెంటర్ ఆధ్వర్యంలో సోమవారం 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా incharge civil surgeon specialist doctor G Padmaja జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ పద్మజ మాట్లాడుతూ ప్రతి ఒక్క సిబ్బంది, డాక్టర్లు అంకిత భావంతో పనిచేస్తూ ఈఎస్ఐ లబ్ధిదారులకు వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సీనియర్ అసిస్టెంట్ జోష్ నమ్మాతో ఇతర వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
రాజ్యాంగం రాసిన రోజు. సో 47 ఆగస్ట్ 15న మనకి ఇది వచ్చింది, స్వతంత్రం వచ్చింది. ఈరోజు ఏంటంటే రాజ్యాంగం రాశారు. సో రాజ్యాంగం రాయడం అంటే మన హక్కులు, మన బాధ్యతలు, మన చట్టాలు, మన వాక్ స్వాతంత్రము. ఇంతకుముందు ఏంటంటే మాట్లాడితే కాల్చడము ఇలాంటివన్నీ నడుస్తుంటాయి. సో స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఏ విధంగా ఉండాలి, మన రెస్పాన్సిబిలిటీస్, మన డిసిప్లిన్, మన డ్యూటీస్ ఇవన్నీ కలిపి ఒక చట్టం లాగా ఒక పుస్తకం రాశారు. అంబేద్కర్ రాశాడు, 1950లో రాశాడు. ఇదే రోజు ఆగస్టు 26. మొత్తం ఒక 2 నెలల 2 సంవత్సరాల కాలము 11 నెలల 18 రోజులు టైం పట్టింది దానికి. బట్ ఏంటంటే అతిపెద్ద రాజ్యాంగం మనది, వరల్డ్ లో అతిపెద్ద రాజ్యాంగం మనది. సో దానికి కోసం మనం ఎవ్రీ ఇయర్ పెట్టుకొని చేసుకొని మనం ఈ రోజున రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాము. కాకపోతే మీకున్న రెస్పాన్సిబిలిటీ నేను ఇది చెప్పబోయేది ఒకటే, హాస్పిటల్కి వచ్చిన పేషెంట్స్ అందరినీ వాళ్ళని మంచిగా మాట్లాడుకోవడము, వాళ్ళకి సరైన ట్రీట్మెంట్ ఇవ్వడము, వాళ్ళు మళ్ళీ మన మీద వెళ్ళి కంప్లైంట్లు చేసుకొని అట్లా ఉండకుండా ఉండేటట్టుగా మీరు రెగ్యులర్ గా చూసుకోండి.
నువ్వు వెళ్ళు, నువ్వు నిలబడు.
అది ఒకటే మేము చెప్పేది. ఎందుకంటే మనం బతుకుతుంది వాళ్ళు ఈఎస్ఐ ఎంప్లాయీస్ మీదనే, వాళ్ళు కట్టే డబ్బులే మన కాంట్రిబ్యూషన్, మన జీతాలు కానీ మన హాస్పిటల్స్ కానీ ఇవన్నీ కూడా. సో వాళ్ళు గనక చదువు రాలేదమ్మా ఈరోజు, చదువు వినాలని చెప్తున్నా, చదువు చేస్తే శాంతమ్మ. సో వాళ్ళు మళ్ళా మన మీద కంప్లైంట్ ఇచ్చి రేపు ఎప్పుడైనా ఇక్కడ ఎందుకు ఇంత గొడవలు జరుగుతున్నప్పుడు ఇది క్లోజ్ చేస్తే పోతే, ఎందుకంటే నేను వచ్చినప్పటి నుంచి వింటూనే ఉన్నా దీన్ని క్లోజ్ చేస్తారని. ఒక హాస్పిటల్ కానీ ఒక డిస్పెన్సరీ కానీ పోయిందనంటే ఒక 4 కోట్లు పోతాయి. మనం నష్టమైందంటే ట్రాన్స్ఫర్ పెట్టుకోవచ్చు, ఒక 10 కోట్లు ఉంటాయి, ఇక్కడ 40 కోట్లు ఉంటాయి, ఇవన్నీ పోతాయి. కాబట్టి దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ. So happy Republic Day once again.